ಸಕಂ ಸೃಷ್ಟಿ ಬಾ ಬಾಹು ಸ್ಮೋಹಿ ಅಪವಾಧಮ

ేంద్రియే <Sanye> ప్ర <Sanye> పెద్దలందరికీ కూడా పేరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేపట్టినటువంటి ప్రభు గారికి ధన్యవాదాలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ మన నగర శాసనసభ్యులు వాసు గారు ప్రతి కార్యక్రమానికి కూడా మరి వార్డు ఇన్ఛార్జీలు ప్రోత్సహించి ఏదైతే కార్యక్రమం ఆ కార్యక్రమాలు చాలా చక్కగా చేయడానికి కారణమవుతున్నారు చౌదరి గారు అదేవిధంగా మన కాశీ నళిన్ గారు అదేవిధంగా జానకి రామయ్య గారు అలాగే నిర్మలా గారు అలాగే మాల విజయలక్ష్మి గారు ఇలాగా ఐసిడిఎస్ పద్మా గారు అదేవిధంగా మన పిహెచ్సి డాక్టర్ గారు అదే విధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రవి గారు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు ఈ శ్రీమంతాల కార్యక్రమం ఒక పండగ జరిగే ఒక పండగ విధంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన పిహెచ్సి పరిధిలో ఐదు వార్డులు ఉన్నాయండి నలభై మూడు నలభై నాలుగు నలభై ఏడు నలభై నలభై తొమ్మిది మొదటగా ఈ వార్డు ఇన్ఛార్జ్ ప్రభుదాస్ గారు ప్రభామణి గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీమంత కార్యక్రమాలు ఏర్పాటు చేపడ్డాయి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగి మీ అందరూ కూడా సంతోషంగా డెలివరీ అయ్యే వరకు కూడా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా మీకు అండ అండదండంగా ላች ሳትፋ መካክል የዘበጃ በስር ሰራል ባንበባ ማለንት ደስቱ நான் <dı> <r> సార్ గారు కొంచెం ఎక్కరండి సార్ అన్న ఎలా చూడండి నేను ఇయర్ ఒకసారి చూడండి సార్ రెడీ సార్ చూడండి రెడీ రెడీ కాంగ్రాట్యులేషన్స్ తలసే సేసే నా మిరయ్య నెక్స్ట్ నెక్స్ట్ రమలగారు మరొకసారి రీడ్ ఇస్కో ఇదర్ ప్రెసిడ్ అవుత ప్రభు గారు ఒక్కసారి అలా చూడండి క్ల్యాస్మెంట్ వేసారా క్ల్యాస్మెంట్ బాగుంది టైగర్ కొంచెం ఫ్రెండ్ కి సార్ రండి సార్ சொந்தல ஏத்தற கதா அங்கட இருங்கங்கட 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 இருங்க మీరు ఎలా వచ్చారు ప్లేస్ ఆ ఫోటో అలాగే జరగాలి అయిపోయింది ఈరోజు మన అంగన్వాడీ సెంట్రల్ టీచర్స్కి మా ఆర్పీలకి వాళ్ళు గ్యాదర్ చేసిన జనం వల్ల మా కమిటీ మా ప్రభు యూస్ సచుల కమిటీ మహిళా కమిటీ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం వీళ్ళందరూ సహాయపడ్డారు ఈ పాపురం ఏదో చిన్నగా చేద్దాం అనుకున్నాం కానీ వీళ్ళందరూ మా జనసేన టీడీపీ బీజేపీ నాయకులు వాళ్ళ వల్ల మొత్తం కలయక ఈ పాపురం చాలా గ్రాండ్ సక్కి పోయింది అందరికీ పొందాలా ఫైవ్ సెంటర్స్ ఉన్నాయండి ఆ సెంటర్స్ ద్వారా నిన్న స్మార్ట్ ఫోన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి అలాగే ఈ రోజు ఇక్కడ చాలా ఘనంగా నడవాడో మరి ఈ యొక్క శ్రీమత కార్యక్రమాలు అనేది చాలా చక్కగా జరిపించారండి ఇక్కడ గర్భిణీ పాలితలు తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం ఆహారం కోసం వాళ్ళకి అంగనవాణి కేంద్రాల నుంచి ఏమేమైతే వాళ్ళకి అందిస్తున్నాం లబ్ధిదారులకి వాటన్నిటి కోసం కూడా వివరించి చెప్పడం జరిగిందండి ఒకటి బాలసంజని చికెన్ ఇస్తారండి అందులో మనకి చోడుపిండి అటుకులు తర్వాత ఖర్జోర తర్వాత మనకి బెల్లం చిక్కీ అవన్నీ కూడా ఇస్తారండి పాలు గుడ్లు అలాగే బియ్యం పప్పు నూనె అందిస్తూ వాటితో పాటు వీళ్ళకి వైద్య పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుందండి ఇలా అంగన్వాడీ కేంద్రాలకి ప్రతిరోజు కూడా వాళ్ళకి ఆహారాన్ని అందించడం జరుగుతుంది అలాగే గృహ సందర్శనలు చేసి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కూడా తెలుసుకోవడం జరుగుతుందండి ఇమీడియట్లుగా వాళ్ళకి మన సైక్లోన్ వచ్చింది కదండి ఆ సైక్లోన్ టైంలో కూడా మరి చాలా పైనుండి మా డైరెక్టర్ మేడం గారి దగ్గర సార్ దగ్గర నుండి అలాగే మా పీడి మేడం గారి దగ్గర నుండి కూడా మరి వాళ్ళని చాలా ఫాలో అప్ చేయడం జరిగిందండి మేము ఒక ఏడు నెలల నుండి తొమ్మిది నెలలు గర్భిణి నిండుకు పోయిన వాళ్ళ నెలలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్పాట్లో హాస్పిటల్స్ కూడా అంగన్వాడీ కార్యకర్తల చేత పంపించడం జరిగిందండి వాళ్ళకి కూరలు పోయించడం జరిగిందండి ఈ విధంగా మన ప్రభుత్వం వారు వారి ఎడలు చాలా శ్రద్ధ తీసుకుంటూ ఐసిడిఎస్ సేవలు కూడా చాలా చక్కగా ఈ టీచర్స్ అందరు కూడా చక్కగా పనిచేస్తున్నారు మా పీడి మేడం గారు కూడా మమ్మల్ని చాలా చక్కగా ప్రోత్సహిస్తూ వారు ముందుకు నడిపిస్తున్నారండి అందుకే మరి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి వాళ్ళందరికీ కూడా మా ఐసిడిఎస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామండి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారి ఎమ్మెల్యే గారికి కాశీ నవీన్ గారికి సాయి చైర్మన్ గారికి చాపల రాజు గారికి జానకి రామి గారికి ఇద నా ముఖ్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందుకే నన్ను ప్రేమించి వచ్చిన నేను అందరికి ఒకే ఒక్క ఫోన్ చేశాను నేను ఎలాగా చేద్దాం అనుకుంటున్నానండి అని అంగన్వాణి టీచర్లను సంప్రదించినప్పుడు ఏమండి మీకు ఈ ఉద్దేశం అయితే ఎందుకైతే వచ్చిందో నాకైతే తెలియదు కానీ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారండి మీరు ముందు మేము మొత్తం చాలా సహకరించారండి అందుకు ముఖ్యంగా వాళ్ళకి నా నమస్కారాలండి అలాగే ఆర్పీలకు కూడా నేను నమస్కారాలు చెల్లించుకుంటున్నాను ఎందుకంటే ఈ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నానండి నేను వాళ్ళు కూడా సంప్రదించాను అమ్మ మీరు ముందు ఉండండి మేము ఇతదంతా మేము చూసుకుంటామనేసి అన్నారు అలాగే ఆర్పీ ఆర్పీలకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు శివ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను ఒకే కాల్స్ చేశానండి ఇక్కడ నల్ మీరు ఉండండి మిగతాదంతా మేము చూసుకుంటామని అలాగే మా మహిళా శక్తి టీం అంతా కూడా ఒక పని చేసుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చేసుకున్నాను అలాగే మా తమ్ముళ్ళు మా గ్రాండ్గా సబ్ చేయగలిగాను నా ఆహారం నుంచి వచ్చిన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఎంత చక్కగా జరిగించిన ప్రతి ఒక్క మహిళకు కూడా నా శరస్ మంచి పాదాభివందనం చేసుకుంటున్నానండి అలాగే గర్భిణీ స్త్రీలందరికీ కూడా నేను అంగనవానికి ఒక్కొక్కసారి వారానికి ఒకసారి ఏదో అంగన్వానికి నేను చెప్పకుండా వెళ్ళిపోతాను నేను వస్తున్నానని ఎవరికి చెప్పను అక్కడ ఏంటి పరిస్థితులు ఏంటని అంగన్వానికి ప్రతి వారంలో ఏదో ఒక వారం వారంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం ఒక్కొక్క చెప్పకుండా అక్కడ గుడ్లు ఎలా వస్తున్నాయి అక్కడ సౌకర్యం ఎలా ఉన్నాయి మొత్తం ఏమేమి ఇస్తున్నారో అవన్నీ కనుక్కొని వస్తానో ఆ విషయం కూడా ఎవరికి సాధారణంగా తెలియదు అక్కడ వెళ్ళే వరకు కూడా టీచర్కి కూడా తెలియదు నేను వెళ్తున్నట్టు కానీ చాలా చక్కగా అన్ని ఇస్తున్నారండి మాకు పోషకాహారం అలాగే పెద్ద హాస్పిటల్లో ఏంటమ్మా పరిస్థితి ఏంటని నేను గమనిస్తానని చాలా మందిని కనుక్కుంటానండి అంటే ఇంతకు ముందు లెక్క వేయాలంటే ఇప్పుడు ఆల్రెడ్ శ్రీనివాస గారు వెళ్ళగానే కూడా అర్థం చేసుకుని ఎంత అర్ధరాత్రా సరే ఎంత ట్రీట్మెంట్ జరగడం జరుగుతుందని మహిళలందరూ కూడా నాకు చెప్పారు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రతి ఒక్క మా బంధువులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమయం నాకు ఇచ్చిన

నిండుగా కనబడతా ఉన్నారు ఆరోగ్యకరంగా కనబడతా ఉన్నారు ఆనందంగా కూడా కనబడతా ఉన్నారు మీ అందరికీ కూడా మీ సోదరుడు తరపు నుంచి బిడ్డ పెట్టుబొట్టాలని ముందుకే మీ అందరికి విశ్వషన్ అలాగే అందరికీ కూడా నమస్కారం ఐసిడిఎస్ మేడం గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు బాల సంజీవిని కిట్ గురించి ఆ కిట్టిలో ఇన్ని ఉన్నాయని తెలిసిన తర్వాత నాకే అనిపించింది ఇంత ఆరోగ్యకరంగా చూసుకుంటుంది ప్రభుత్వం అనేది కొంచెం ఇది ప్రభుత్వం ఒక కనీస బాధ్యత భూమిని భూమిని మహిళని మనం జాగ్రత్తగా చూసుకోగలిగితే భవిష్యత్ తరాలు ఆనందంగా ఉంటారు భూమిని కానీ మహిళల్ని కానీ మనం ఫర్ గ్రాంటెడ్ గా అంటే వాళ్ళని ఏం చేసినా పర్వాలేదని అనుకుంటే మాత్రం అల్లకూలగా తయారైపోతుంది వ్యవస్థ అంతా కూడా కాబట్టి ఆ భూమిని మహిళని చాలా గౌరవపదంగా చూసుకోవాల్సిన అవసరం అందరిపైన ఉంది ఆ కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది మహిళలుగా మీకు చేయవలసిన కార్యక్రమం కూడా మేడం గారు చెప్పారు ఐసిడిఎస్ ద్వారా ఐసిడిఎస్ వ్యవస్థలన్నింటినీ కూడా బలోపేతం చేసుకుంటూ వస్తా ఉన్నాం ఇందాకే పెద్దలు జానికరాము గారు చెప్తా ఉన్నారు గత ప్రభుత్వంలో ఆయన దగ్గరికి ఎవరో వచ్చి అంగన్వాడీ సెంటర్ పెట్టుకుంటాం అద్దెకి ఇవ్వండి అంటే ఆయన ఇవ్వలేదు ఎందుకంటే ప్రభుత్వం నుంచి టైం కి అద్దె రాదని చెప్పి ఆయన ఇవ్వలేదని చెప్తా ఉన్నారు కానీ ఇప్పుడు టైంకి వస్తా ఉంది ఇప్పుడు ఎవరైనా వచ్చి అంగన్వాడీ సెంటర్ అయితే బాగున్నాయేమో ఇవ్వడానికి రెడీగా ఉన్నానని చెప్తా ఉన్నారు అంటే ఓనర్లు ఆనందంగా ఉన్నారు మేము చూసేవాళ్ళు ఐసిడి సెంటర్ వాళ్ళు వచ్చి మాకు రెంట్ ఇవ్వట్లేదు కాబట్టి ప్రభుత్వం నుంచి ఖాళీ చేయమంటున్నారు అంటే ఓనర్ తో నేనే మాట్లాడిన రోజులు ఉన్నాయి ఇది మంచి విధానం కాదు పిల్లలు ఉన్నారు అంగన్వాడీ పిల్లలు వీళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు మీరు సహకరించాలి కదా అని చెప్పి నేనే ప్రత్యక్షంగా మాట్లాడిన రోజులు ఉన్నాయి ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నా అనేకమైన ఇబ్బందులు పడ్డాం ఈరోజు అన్ని ఇబ్బందుల్ని తొలగించుకుంటూ ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం మీరందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలని ఈరోజు శ్రీమంతం చేయడం పాతిక మంది కంటే అది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మీ అందరినీ కూడా ఎందుకంటే ఇది చాలా అదృష్టం ఒకలో ఇతర కాదు పాతిక మందికి చేస్తున్నాము అని అంటే ఇక్కడ మేమందరం మీ అందరికి కూడా మీరు అంగీకరించినందుకు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఆరోగ్యకరంగా ఉంటారు ఉండాలి ఉండేటట్లు మేము చూసుకుంటాం అలాగే మీకు ఇచ్చే ఆహారం కూడా మీ దీంట్లోని ఇచ్చిన ఐటెముల్లోనే నాకు అది నచ్చదు ఇది నచ్చదు ఎగ్గు తిన్న పాలు ఏకారంగా ఉంది ఇవన్నీ అంటే కాదు బయట రేపు బాబో పాప వచ్చి తర్వాత నువ్వు ఎందుకు ఎగ్గు తినలేదు చూడు నేను నీరసంగా పుట్టాను నువ్వు ఎందుకు పాలు తాగలేదు నాకు కాల్షియం అందక నాకు బోన్స్ బలంగా లేవని రేపాలు వచ్చి కొడతారు కాబట్టి ఆ పరిస్థితులు ఉండకూడదు అంటే ఇచ్చిందల్లా కళ్ళు మూసుకొని ముక్కు మూసుకొని లోపల వేసేయాలి ఇంకా ఉన్నారు అంతే అంతే అంటున్నారు వెయ్యాలి తప్పదు మీరు బాగుంటే లోపల బిడ్డ బాగుంటాడు మీ కుటుంబ సభ్యులు బాగుంటారు ఈరోజు మీరు నవ్వుతూ ఆనందంగా కనబడితే మేము కూడా ఆనందంగా ఉన్నాం అంటే అందరూ ఆనందంగా ఉండాలంటే ఈ కొన్ని రోజులు కూడా మీరు ఇప్పుడు దాకా చాలా భరించారు ఈ కొన్ని రోజులు కూడా కాస్త అంత ఓపిక పట్టాలని తెలియచేసుకుంటూ ఇప్పటికే చాలా కాలమైంది అయింది మీరు ఎలా చేస్తారో మన లీడర్లు మా వాళ్ళు ఏంటంటే మా కుటుంబం పెద్ద తెలుగుదేశం చాలా పెద్ద చూశారు కదా మీకు చెయ్యాలా లేకపోతే ఆలోచి కూర్చుని పోతారా అన్నట్లు కూడా ఉన్నారు అది ఏదో ఒకటి అంటే అది కూర్చొడదు ప్రశాంతంగా కూర్చున్నారు మనం ఇచ్చే వాళ్ళు వెళ్ళాలి అలా చేయండి కార్యక్రమం అవసరమైతే నేను కూడా వెనకే నుంచి ఉంటాను అందరికీ ధన్యవాదాలు